మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కార్తీకదీపం సీరియల్ ద్వారా ఊహించని స్థాయిలో పాపులారిటీని సంపాదించుకున్న శోభాశెట్టి బిగ్ బాస్ షో ద్వారా అంతకు మించి పాపులారిటీని పెంచుకున్నారు. శోభాశెట్టి తాజాగా సొంతింటి కలను నెరవేర్చుకోగా ఆ విషయాలను సోషల్ మీడియాలో పంచుకున్నారు. బిగ్ బాస్ షో వల్ల విపరీతమైన ట్రోలింగ్ ను ఎదుర్కొన్న శోభాశెట్టి రామ మందిర ప్రారంభోత్సవం రోజున కొత్తింటి తాళం నా చేతికి వచ్చిందని అన్నారు. రెండు సంవత్సరాల క్రితం నిర్మాణంలో ఉన్న అపార్టుమెంట్ చూశామని, ఆ అపార్టుమెంట్ నచ్చడంతో డబ్బులు కూడా ఇచ్చామని ఆమె అన్నారు. అయితే కొన్ని రీజన్ల వల్ల ఆ భవన నిర్మాణం ఆగిపోయిందని శోభాశెట్టి చెప్పుకొచ్చారు. ఆ సమయంలో మేమిచ్చిన డబ్బులు కూడా తిరిగివ్వలేదని ఆమె అన్నారు. అలా చాలాసార్లు మోసపోయామని, ఆ సమయంలో ఇల్లు కొంటానా లేదా అని టెన్షన్ పడ్డానని శోభాశెట్టి అన్నారు. చివరకు సొంతింటే కలను ఎంతో కష్టపడి నెరవేర్చుకున్నానని ఆమె వెల్లడించారు. బిగ్ బాస్ ఇచ్చిన డబ్బులతో ఈ ఇల్లు తీసుకోలేదని, రెండేళ్ల క్రితమే ఈ ఇంటిని కొనుగోలు చేశానని శోభాశెట్టి వెల్లడించారు. అయితే ఇంటి తాళం మాత్రం నా చేతికి ఆలస్యంగా వచ్చిందని ఆమె అన్నారు. ప్రస్తుతం పదిహేనో అంతస్తులో ఉన్న ఉన్న ఫ్లాట్ తీసుకున్నామని, ఇంటీరియర్ డిజైనింగ్ కు మరో నాలుగు నెలల సమయం పడుతుందని ఆమె చెప్పుకొచ్చారు. ఆ తర్వాతే ఈ ఇంటికి షిఫ్ట్ అవుతామని శోభాశెట్టి పేర్కొన్నారు. శోభాశెట్టి వెల్లడించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. తెలుగులో మరిన్ని సీరియల్స్ తో శోభాశెట్టి బిజీ కావాలని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. శోభాశెట్టి రెమ్యునరేషన్ అంతకంతకు పెరుగుతోందని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.